ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం తిప్పన్నపల్లె పంచాయతీ మహమ్మద్ నగర్ అశ్వారావుపేట శాసనసభ్యులు ఆదినారాయణ(ఎమ్మెల్యే దత్తత గ్రామంలో అర్హులకు దక్కని ఇందిరమ్మ ఇల్లు.
కూలి చేస్తే బతుకుటోళ్ళం సార్. మాకు అన్యాయం చేశారు సార్. ఈ ప్రభుత్వం కలిసిన కాడికి మాకు అన్యాయం చేశారు. వాళ్ళు వాళ్ళే చూపించుకున్నారు.
ప్రజాపాలన వచ్చిన కాడ నుంచి
ఆ పార్టీ పార్టీ సార్. మా కేసీఆర్ పార్టీ మాకు ఎవరికి కేర్ చేస్తలేరు సార్.
సార్ మాకు ఇల్లు లేవు, ఏం లేదు సార్. మా మేమైతే బీదోళ్ళం, ఉండేటోళ్ళం ఉండేటోళ్ళకి ఇస్తున్నారు.
అసలు ఇల్లు లేదు, పరదలు కట్టుకొని ఉంటున్నాం.
మా బీదోళ్ళకి అసలు కేర్ కూడా చేయటం లేదు. ఎమ్మెల్యే వచ్చిండు, ఎమ్మెల్యే వస్తే మా ఇల్లు చూశారు, చూసి కూడా ఇస్తామని చెప్పారు సార్. మళ్ళీ తర్వాత ఇయ్యకుండా వాళ్ళే సెక్రటరీ వచ్చి ఊరు ఊరికి సర్వే చేస్తున్నారు సార్. మేము లేని వాళ్ళము ఎటు పోవాలి సార్? మాకు ఇల్లు కూడా లేదు, అసలు చోట్లు కూడా లేదు సార్. మాకు వాడుతున్నారు సార్ అన్ని.
వాళ్ళు వాళ్ళే తింటున్నారు.
మేము బీదోళ్ళం, బీదోళ్ళు ఎటు పోవాలి సార్?
ఉన్నోళ్ళకే పోతున్నాయి ఇల్లు.
మేము బీదోళ్ళకి పట్టించుకోవటం లేదు, ఉండేటోళ్ళే ఉండేటోళ్ళే చూసుకుంటున్నాం సార్.
రోజు పడతారు.
లేదు, ఇల్లు లేదు, చోటు లేదు, ఏది కూడా లేదు సార్. మేము తెచ్చుకుంటే తినాలా, లేకుంటే ఏం లేదు. వాళ్ళ భూమి ఉంది, పొలం ఉంది, వాళ్ళు కట్టుకుంటారంట ఇల్లు. మేమైతే కట్టుకోమంట.
నీ పేరేందమ్మా?
తెలంగి బాత్ సరిగ్గా నీ ఆతి
చాంద్బి అనే వ్యక్తికి పేద ప్రజల ప్రజాపాలనలో ఇల్లు ఇస్తామని దారి ఆదినారాయణ గారు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే తాటి వెంకటేశ్వర్లు గారు రాజు ఇప్పుడు దా దత్తత తీసుకుంటానని చాంద్బి గారికి ఇల్లు ఇస్తారని శంకుస్థాపన చేసిన పరిణామం కూడా అయిపోయింది. మళ్ళీ దారి ఆదినారాయణ గారు కూడా మొన్న వచ్చి శాసనసభ్యులు అశ్వరావుపేట ఎమ్మెల్యే దారి నారాయణ గారు వచ్చేసి చాంద్బి వాళ్ళ ఇల్లు శంకుస్థాపన, అసలు రేకులు ఓన్లీ పరదాలు కట్టుకొని ఆ మా తీర్ణం కాక గాలిబ్ అనే చాంద్బి అనే వాళ్ళకి ఇల్లు ఇస్తానని, ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని మరీ మరీ ఇంటికి వచ్చేసి చెప్పడం జరిగింది.
గాలి.
ఇప్పుడు ప్రజాపాలనలో ఇచ్చే వచ్చే ఒక పాతిక ఇల్లులు వచ్చినాయట మమ్మల్ నగర్ గ్రామానికి వచ్చేసి. అది కూడా మన సెక్రటరీ గారు, ఎండిఓ గారు కూడా ఉన్నారు ఏమో, వాళ్ళందరూ ఒక ఉన్న స్థాయి వాళ్ళకే ఇల్లులు పంచడం జరుగుతుంది. చాంద్బి అనేది గాలిబ్ అనే వాళ్ళకి అసలు ఇల్లులు పట్టించుకునే వాళ్ళకి కట్టుకునే స్థాయి లేదని వాళ్ళకి ఇంకా ఇల్లులు వాళ్ళ పేర్ల మీద రాలేదు. మొత్తం ఉన్న వాళ్ళకి వచ్చినాయని వాళ్ళ వాళ్ళకే సర్వేలు చేస్తున్నారు సెక్రటరీ గారు ఊర్లోకి వచ్చేసి. అందుకనే ఈ ధర్నా, ఈ సభ చేస్తున్నాం. వీళ్ళకి నన్ను చాంద్బీ గారికి, గాలిబ్ గారికి, పేద ప్రజలందరికీ ఇల్లులు కావాలని పోరాటం చేస్తున్నారు. అది కూడా దత్తత గ్రామం అని ప్రజెంట్గా దత్తత గ్రామం ఒక ఫస్ట్ విడతలైనా పేదలకు వస్తే, రెండో విడతలైనా ఇంకోళ్ళకి వస్తే, మూడో విడతకి ఒక చిన్న చిన్న రైతులకి వస్తారని ఆశిస్తున్నాము.
ఇస్తే అందరికి బీదోళ్ళకి రావాలి, లేకుంటే అసలుకే ఇవ్వకుండా బంద్ చేయాలి. ఆ. ఇస్తే అందరికి బీదోళ్ళకే ఇవ్వండి, లేకుంటే ఉన్నోళ్ళ ఉన్నోళ్ళకి చూసి ఇవ్వటం ఏంది అసలు?
అది కాకుండా ఇప్పుడు ప్రజెంట్గా సెక్రటరీ గారు వచ్చేసి సర్వే చేస్తుంటే మా మహిళలు మొత్తం వచ్చి ధర్నా చేస్తున్నారు.
घट्टू पकड़ो तुम्हें.